అనంతపురం జిల్లా సాగునీరు తాగునీటి అవసరాలు తీర్చే వరప్రసాదిని తుంగభద్ర ఎగువ కాలువ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కర్ణాటకలో ఆధునీకరణ పనులు పూర్తయి అక్కడి వరకు నీళ్లు బాగా వస్తున్నాయి. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో తుంగభద్ర ఎగువ కాలువ ఒక అనాథలా మారిపోయి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా, ఒక గంపెడు మట్టి కూడా ఎక్కడా ఎత్తేయకోకుండా, నిర్వహణకు ఒక్క పైసా విధిల్చకోకుండా హెచ్ఎల్సి నీటి నిర్వహణ పైన తీవ్రమైన నిర్లక్ష్యం 5 సంవత్సరాల కాలం కొనసాగిన కారణంగా ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. మొన్ననే నేను అసెంబ్లీలో కూడా ఈ విషయం పైన ప్రశ్న వేసి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు హామీ ఇచ్చే విధంగా చూశాం. ఈ ఏడాది తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉంది. 26 టీఎంసీల పైగా మన వాటా మనకు అందుతుంది. ఇంకా ఎక్కువ నీళ్లు తెచ్చుకునేదానికి మేము తగిన శ్రద్ధ చూపుతాం. రైతులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ వ్యవస్థ వర్షానికి తోడుగా నీటిని సరఫరా చేయడానికి రూపొందించిన వ్యవస్థ. అయితే వర్షాలు సక్రమంగా కురవడం లేదు. మొత్తం నీటి వినియోగం అంతా కూడా హెచ్ఎల్సి నీటితోనే జరగాలంటే చాలా కష్టసాధ్యమైన అంశం. కాబట్టి ఈ నీటిని చాలా పొదుపుగా వాడుకొని పంటలకు ఎంత అవసరమో అంతే వినియోగించుకొని ప్రభుత్వానికి, నీటిపారుదల శాఖ అధికారులకు రైతులందరూ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రతి నీటి చుక్క చాలా విలువైనది, ఖరీదైనది. కాబట్టి రైతులందరూ కూడా పొదుపుగా నీటిని వినియోగించుకోవాలని, అదే సందర్భంలో ఎక్కడ ఆవేశకావేశాలకు తావులేకోకుండా సక్రమంగా నీటిని పొలాలకు పెట్టుకొని మంచి పంటలు, ఒకవైపు ఖరీఫ్ సీజన్ దెబ్బతినింది, ఈ పాటికే ఇంతవరకు విత్తనమే పడలేదు, వాన జాడే కానరావడం లేదు. ఇలాంటి నేపథ్యంలో అందే ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకోవడంతో పాటు ఆయకట్టు భూముల్లోనైనా పంటలు పండితే ఎంతో ఉపశమనంగా ఉంటుంది. కాబట్టి రైతులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీ ఆయకట్టు భూముల్లో మీరు మంచి పంటలు సాగు చేసి అధిక దిగుబడి పొందాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నా.